కాంగ్రెస్ పాలనకి, 100 రోజుల కాంగ్రెస్ పాలనకి మధ్యన పెద్ద తేడా కనబడతలేదు. పేదోడి కష్టాలు 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలు ఎట్లున్నాయో 100 రోజుల రేవంత్ రెడ్డి గారి పాలన లోపల కూడా అట్లే కనబడతా ఉన్నాయి. 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని 10 ఏళ్ళు టైం పాస్ చేసి ఆయన పోతే, 100 రోజులు టైం పాస్ చేసిన ఈ పెద్ద మనిషి కూడా 17 ఎంపీలు గెలిపిండ్రి, ఢిల్లీకి పోయి పైసలు తెస్తా అంటున్నాడు. సార్, నువ్వు తెచ్చేది ఎందుకు, ఢిల్లీకి పోవుడు ఎందుకు? బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లుందో కాంగ్రెస్ పరిస్థితి కూడా అట్లే ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీసిందని రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజానీకానికి, ముఖ్యంగా మా మెదక్ ఓటర్లకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు అభివృద్ధి విషయంలో రాజీ లేని పోరాటం చేయాలంటే భారతీయ జనతా పార్టీ ఎంపీలను గెలిపించమని చెప్పి నేను ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. అట్లా కాకుండా కాంగ్రెస్ కోటేస్తే కాంగ్రెస్ కి దేశంలో భవిష్యత్తు కనబడతలేదు. కాబట్టి ఒక్క తెలంగాణలో కాంగ్రెస్ కోట్లు పడితే అవి మురిగిపోతాయి, నిజాంపేట చెరువులో పడ్డట్టు అయితే తప్ప ఉపయోగంలోకి రావు. కాబట్టి దయచేసి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి అయ్యేలా ఆశీర్వదించమని ప్రజానికానికి అందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. Thank you.